Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? ఇప్పుడు నేనైతే కరివేపాకు మునగాకు కారపొడి చేస్తున్నాను. కరివేపాకు అయితే క్లీన్ చేస్తున్నాను. ఇది మార్కెట్లో కరివేపాకు కాదండి, మా పక్కన చెట్టు ఉంది. చెట్టు ఆకు తెచ్చి శుభ్రంగా కడిగేసుకొని పొడి క్లాత్ మీద వేసుకున్నాం. కాటన్ క్లాత్ మీద ఆరిపోయింది. ఇలా పొడి పొడిలాడుతుంది. ఒక కప్పు అయితే ములగాకు తీసుకున్నాను. కరివేపాకు ఎక్కువ ఉంది, ములగాకు ఒక కప్పు తీసుకున్నాను. కారపొడికి కావాల్సిన పదార్థాలు అయితే వెల్లుల్లి, ఎండుమిర్చి, ధనియాలు, పచ్చెనపప్పు, పల్లీలు, మినపగుళ్ళు, మెంతులు, జీలకర్ర, జీలకర్ర పొడి, మెంతులు, ఆవాలు, పసుపు, కళ్ళుప్పు, చింతపండు. దానికి కావాల్సిన పదార్థాలు నల్లగారం అంటారు దీన్ని. కరివేపాకు అండ్ ప్లస్ ములగాకు కారపొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు. మళ్ళీ అన్నీ ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకోకూడదు, ఆయిల్ లేకుండా వేపుకోవాలి. కొద్దిగానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేపుకోవాలి. ఫస్ట్ అయితే పల్లీలు వేగుతున్నాయి. నెక్స్ట్ మినపగుళ్ళు వేసుకున్నాను. ఇవి అయితే వేగినాయి. పచ్చెనపప్పు వేసుకున్నాను. ఇవి కూడా వేయించుకోవాలి దోరగా. ఇప్పుడైతే ధనియాలు వేయించుకుందాం. ధనియాలు, మెంతులు, ఆవాలు వేపుకుందాం. ఇవైతే వేగాలి. జీలకర్ర అయితే వేయించుకోకూడదు, జీలకర్ర పచ్చిదే వేయాలి. పచ్చిది వేస్తేనే టేస్ట్ వస్తుంది. ఇవి కూడా దోరగా వేపుకోవాలి. ధనియాలు, మెంతులు, ఆవాలు ఇలా వేగినాయి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ములగాకు వేయించుకుందాం. కొంచెం లైట్గా ములగాకు వేపుకోవాలి. ములగాకు వేపితేనే టేస్ట్ వచ్చింది, పచ్చిది వాసన వచ్చింది. మళ్ళీ కొంచెం లైట్గా వేపుకోవాలి ములగాకు. కొంచెం ఆయిల్లో వేపుకోవాలి. ఇలా అయితే వేగింది ములగాకు, తీసేసుకుందాం. ములగాకు అయితే ఇలా వేగింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఎండుమిర్చి వేయించుకున్నాను. ఎండుమిర్చి వేసాను.
ఎండుమిర్చి అయితే ఆయిల్లోనే వేపుకోవాలి, అప్పుడు టేస్ట్ వచ్చింది. చింతపండు కూడా వేసుకుందాం. చింతపండు వేసుకుంటే వేడికి మెత్తబడిద్ది. ఫ్రిడ్జ్లో చింతపండు కదా, గట్టిగా ఉంటుంది. ఇలా మిరపకాయల్లో పెట్టుకుంటే ఆ వేడికి మెత్తబడిద్ది. మిరపకాయలు కూడా వేసుకున్నాం ఇలాగా. ఎండుమిర్చి అయితే ఇలా వేపుకున్నాము. అందులో చింతపండు కూడా పెట్టాము, అది మెత్తబడింది. కరివేపాకు మామూలుగా పచ్చి కరివేపాకే వేయాలి. అయితే కొంచెం లైట్గా వేపుకున్నాం, ఆయిల్ లేకుండా. సగం వేపి సగం పచ్చిదట్టి పెడదాం. ఒక డ్రై రోస్ట్ చేయాలి లైట్గా. మొత్తం వేసేసుకుందాం. పచ్చిది వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. వేపకూడదు అసలు కరివేపాకు. ఇదో లైట్గా వేపుతున్నాను. కరివేపాకు అయితే వేగింది. స్టవ్ ఆఫ్ చేసాను. ఇలా లైట్గా వేపుకోవాలి, ఎక్కువ వేపకూడదు. ఇవి మొత్తం వేగినాయి కదా, ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి, పౌడర్ చేసుకోవాలి. జీలకర్ర అయితే వేపలేదు, జీలకర్ర వేపకూడదు. ఇవన్నీ వేపించేసాను. ఇవైతే పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు అన్నీ ఒక్కోటి ఒక్కోటి వేసుకుందాం. పల్లీలు వేసాను, మినపగుళ్ళు, పచ్చెనపప్పు. ఫస్ట్ ఆ మూడు పట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే పట్టేసుకున్నాను. దేనికి అది పట్టేసుకున్నాను. ఇదంతా కరివేపాకు మొత్తం ఇలా మిక్స్ చేసుకుందాం. మొత్తం కలిపేసుకొని ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని డబ్బాలో పెట్టేసుకున్నాం. సాల్ట్ చాలకపోతే కొంచెం కలిపేసుకొని మనం కళ్ళుప్పే వాడుకోవాలి. ఇప్పుడు ఏదన్నా చాలకపోతే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కళ్ళుప్పే టేస్ట్ వచ్చింది, సాల్ట్ వేసుకోకూడదు ఫస్ట్.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది ములగాకు కరివేపాకు కారప్పొడి. ఈ విధంగా అయితే రెడీ అయింది. సూపర్ టేస్ట్గా ఉంది. ఇడ్లీ, దోశ, ఉప్మా, వేడి వేడి అన్నం కొంచెం నెయ్యి వేసుకొని తింటే అదిరిపోయిద్ది టేస్ట్. ఎమ్మీ ఎమ్మీగా ఉంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే టేస్టే వేరు అసలు, చాలా బాగుండిద్ది. ములగాకు కరివేపాకు తినని వాళ్ళకి ఇలా కొంచెం కారప్పొడి ఒక ముద్దలో రైస్లో వేసి పెడితే పిల్లలకి చాలా మంచిది. ఇలా ఎల్లిపాయ పొట్టు కనపడుతూ ఉండాలి మనకి, బాగుండిద్ది. ఎల్లిపాయ పొట్టు తీయకూడదు, పొట్టు ఉంచాలి. కరివేపాకు అయితే లైట్గా వేపుకోవాలి, ఎక్కువ వేపుకోకూడదు. ఇంకోటి వచ్చి కళ్ళుప్పే వేసుకోవాలి. మనకేమన్నా సాలపోతే అప్పుడు సాల్ట్ వేసుకోవాలి. జీలకర్ర కూడా వేపుకోకూడదు, జీలకర్ర కూడా పచ్చి జీలకర్ర వేసుకోవాలి, దానివల్ల టేస్ట్ వచ్చిద్ది. ఇదైతే ఒక డబ్బాలో స్టోర్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇదేమో ఇప్పుడు వాడుకోవటానికి వేరే డబ్బాలో పెట్టాను. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ములగాకు కరివేపాకు కారపొడి ఎమ్మి ఎమ్మి టేస్టీ. నా వీడియో నచ్చిద్ది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకున్న లాంగ్ వీడియోస్ అసలు చూడట్లేదు ఫ్రెండ్స్ మీరు ఎవరు, ఎందువల్ల చూసి నాకు కారప్పొడి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎమ్మి ఎమ్మి కారప్పొడి, దోశ, ఇడ్లీ, ఉప్మా, వేడి వేడి రైస్ నెయ్యి వేసుకుంటే అదుర్స్. లైక్ అయితే ఇవ్వాలి ఫ్రెండ్స్, ముందు లైక్ ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్? హెల్దీ హెల్దీ టేస్టీ కారప్పొడి ములగాకు కరివేపాకు. ఓకేనా ఫ్రెండ్స్? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో చూసి కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్ చేసుకోండి friends. Bye bye, bye friends.